పొట్టలో కొవ్వు తగ్గాలంటే ఇవే 7 అద్భుతమైన మార్గాలు. మీరు రోజు అద్దం ముందు నిలబడి ఈ పొట్ట ఎప్పుడు తగ్గుతుందా అనుకుంటున్నారా? శరీరంలో పొట్ట భాగంలో ఉన్న కొవ్వు తగ్గించడం కష్టంగా అనిపించవచ్చు, కానీ అసాధ్యమేమీ కాదు. ఈ వీడియోలో పొట్టలో కొవ్వు తగ్గించే 7 అద్భుతమైన మార్గాలు తెలుసుకుందాం. గోధుమ నీళ్లు తాగండి. ఒక గ్లాసు గోధుమ నీళ్లు మీ ఆరోగ్యాన్ని మార్చేస్తుంది. గోధుమలు రాత్రంతా నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో ఆ నీళ్లు తాగండి. ఇది శరీరంలోని టాక్సిన్ను బయటకు పంపిస్తుంది. మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. ఫ్యాట్ కరిగే ప్రక్రియ మొదలవుతుంది. 2. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వాకింగ్ చేయండి. వాకింగ్ అంటే చాలా సాధారణం, కానీ ఇది మీ పొట్ట కొవ్వు మీద నేరుగా పనిచేస్తుంది. రోజు కనీసం 30 నిమిషాలు నడవడం వల్ల క్యాలరీస్ బర్న్ అవుతాయి. 3. జంక్ ఫుడ్స్, మైదా, చక్కెర తగ్గించండి. పొట్టపై కొవ్వు ఎందుకు పేరుకుపోతుందో తెలుసా? మైదా, చక్కెర, ఫ్రైటెడ్ ఫుడ్ వల్ల ఇవి శరీరంలోని ఇన్సులిన్ లెవెల్ పెంచి ఫ్యాట్గా నిల్వ అవుతాయి. వాటిని తగ్గిస్తే పొట్ట నెమ్మదిగా బాగవుతుంది. 4. అధిక ప్రోటీన్ ఆహారం తీసుకోండి. పొట్ట కొవ్వు తగ్గాలంటే మీ ఆహారంలో ప్రోటీన్ ఉండాలి. పెరుగు, పప్పులు, బాదం, మిల్లెట్స్ లాంటివి మెటబాలిజంను యాక్టివ్ చేస్తాయి. ఫ్యాట్ కరిగించేందుకు అవసరమైన మజిల్స్ను బిల్డ్ చేస్తాయి. 5. రోజు 10 నిమిషాలు ప్లాంక్స్, క్రంచెస్ వర్కౌట్స్ చేయండి. ప్లాంక్స్, క్రంచెస్, లెగ్ లిఫ్ట్ లాంటి చిన్న ఏబీ వర్కౌట్స్ మీ పొట్టపై నేరుగా పనిచేస్తాయి. రోజుకి 10 నిమిషాలు సరిపోతుంది. ఇంట్లో నుంచే చేయవచ్చు. 6. నీళ్లు ఎక్కువగా తాగండి. మీరు నిజంగా బరువు తగ్గాలంటే రోజుకి కనీసం 2-3 లీటర్ల నీళ్లు తాగాలి. శరీరం హైడ్రేట్ అయినప్పుడు ఫ్యాట్ బ్రేక్డౌన్ ప్రాసెస్ వేగంగా జరుగుతుంది. తక్కువ నీళ్లు తాగితే ఫ్యాట్ అల్లుకున్నట్టు ఉంటుంది. 7. నిద్ర మిస్ అవ్వకండి. నిద్ర తక్కువైతే మెటబాలిజంను మందగిస్తుంది. పొట్టలో ఫ్యాట్ పెరుగుతుంది. కనీసం 7 గంటలు నిద్ర అవసరం. ఇవి డైట్లు కాదు, జీవనశైలి మార్పులు. మొదటి కష్టం అనిపించవచ్చు, కానీ ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేస్తే కొన్ని వారాల్లో మీ శరీరం స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? మన శరీరం గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.